హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే స్వీట్ కార్న్ గారెలు అయితే చేస్తున్నాము. ఎలా చేయాలో మొత్తం చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా అయితే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. స్వీట్ గారెలు అనేది ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు అన్నీ చూపిస్తాము. ముందుగా అయితే మనము ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాము. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఏంటంటే మనం ఒలుచుకోవాలి. చూసారు కదా, ఒలుచుకొని ఏం చేయాలంటే ఇది మిక్స్కి అయితే పట్టుకోవాలి. చూపిస్తా ఇప్పుడు.
అందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. మిక్సీలోనే.
పచ్చిమిరపకాయలు వేసుకొని కూడా మనం మిక్స్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ అయితే దీన్ని ఒక పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. గారెలు రావాలంటే ముందు మనం పేస్ట్ లాగా చేసుకొని ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము మిక్స్కి అయితే పట్టుకోవాలి. స్వీట్ కార్న్ చూపిస్తాను, దాంట్లో ఏమేమి వేయాలో చెప్తాను. ముందుగా అయితే మనం కొన్ని పచ్చిమిరపకాయలు అయితే అందులో వేసుకోవాలి. తర్వాత మనం ఒలుచుకున్న అన్ని స్వీట్ కార్న్ మొత్తం ఒక దీంట్లో వేసుకొని మొత్తం మనం ఏంటంటే మిక్స్కి అయితే పట్టుకోవాలి. దీన్ని ఏంటంటే ఒక పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి దాంట్లో. చూసారా ఫ్రెండ్, స్వీట్ కార్న్ గారెలు ఇది రెండోసారి చేయడం. వీడియో అయితే ఇప్పుడు చేస్తున్నాం ఫస్ట్ టైము. ఎలా ఉంటాయో చూపిస్తాము, చాలా బాగుంటాయి టేస్ట్. మేము ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు సెకండ్ టైం అయితే చేస్తున్నాం, మీకు చూపిస్తాం ఎలా చేయాలో. ఇప్పుడైతే మనం పేస్ట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం పేస్ట్ అయితే చేసుకున్నాము స్వీట్ కార్న్ని. ఇప్పుడు మనం అయితే కలుపుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి బియ్యం పిండి, ఇది వచ్చేసి మనకి కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు వేసి ఏంటంటే మనము కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకునే విధానం చూపిస్తాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాం మేము, దానికైతే ఇంత పేస్ట్ అయితే వచ్చింది. మనకి గారెలు అనేది మంచిగా తీయ తీయగా వస్తాయి, చాలా బాగుంటాయి స్వీట్ కార్న్ గారెలు. ఎక్కువ అయితే మనం గారెలకైతే బియ్యం పిండి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. చాలామంది శనగపిండి అసలు తీసుకుంటారు. మనకి ఏంటంటే కరకరలాడాలంటే బియ్యం పిండి తీసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. చూసారు కదా, ఒక కప్పు అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నాము. ఇట్లా వేసుకొని ఏంటంటే మంచిగా కలుపుకోవాలి. పుదీనా అయితే వేసుకోవాలి, కట్ చేసిన పుదీనా. తర్వాత కొత్తిమీర.
ఇప్పుడు ఏంటంటే మనం మంచిగా కలుపుకున్న తర్వాత దాంట్లో ఇప్పుడైతే కొంచెం తగినంత ఓం అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఒక సగం చెంచాడు అయితే ఓం వేసుకుంటున్నాము. ఓం వేసుకొని మనం మంచిగా అయితే కలుపుకోవాలి పిండిని అయితే. చూడండి, ఈ విధంగా మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఒక ఐదు నిమిషాలు మంచిగా నానిన తర్వాత పిండి, అప్పుడు ఏంటంటే మనం గారెలు అయితే వేసుకోవాలి, స్వీట్ కార్న్ గారెలు. మళ్ళీ ఒకసారి మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క రెసిపీని చూడండి, అన్నీ కొత్త కొత్తగా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? అలానే మన ఛానల్కి మళ్ళీ ఒకసారి లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం గారెలు అయితే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మనం ఇట్లా పిండిని అనేది ఈ విధంగా రౌండ్గా అయితే చేసుకోవాలి. చూస్తారు కదా, చూడండి. ఆల్రెడీ మనము కడాయిలో అయితే ఆయిల్ వేసినాము. ఆయిల్ అయితే గరం అయిన తర్వాత ఈ ఉండల్ని ఏంటంటే ఇట్లా ఒత్తుకొని మనం రౌండ్ షేప్లో గారెల్లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఈ విధంగా మనము ఉండలు చేసుకున్నాన్ని ఈ విధంగా ఏంటంటే ఇట్లా కింద కవర్ పెట్టుకొని ఈ విధంగా ఇట్లా ఒత్తుకుంటే ఏంటంటే మనకు రౌండ్ షేప్లో వస్తుంది గారెల టైప్లో. చూడండి, చూస్తారు కదా, ఇలా తీసి మనం ఇలా ఆయిల్ వేసేయాలి, అంతే, గారెలు రెడీ అవుతాయి ఫ్రెండ్స్. మేము ముందు ఒకటి సొరకాయ గారెలు అని చేసాం కదా, సేమ్ ప్రాసెస్ అలానే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనం స్వీట్ కార్న్ తీసుకున్నాము, అక్కడ ఏంటంటే సొరకాయ అయితే తీసుకున్నాము, అంతే ప్రాసెస్. సేమ్ అదే ప్రాసెస్లో అయితే మనం చేసుకోవాలి గారెలు. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలి మనము. కానీ సొరకాయల కన్నా స్వీట్ కార్న్ చాలా బాగా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్, తీయ తీయగా ఉంటాయి. మీకు లాస్ట్కి చెప్తా ఎలా ఉంటాయో, నేను తిని చెప్తా.
వేడికి గరం.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలర్ రావాలి మనం గారెలు కాల్స్తే. ఇప్పుడైతే ఒక గారె అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా స్వీట్ కార్న్ గారెలు, చూడండి ఎలా ఉందో. బో కాలుతుంది. ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చూపిస్తా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే గారెలు అయితే రెడీ అయిపోయినాయి. దీని టేస్ట్ అయితే చేద్దాము, ఎలా ఉన్నాయో టేస్ట్ యొక్క రిజల్ట్ చెప్తాను. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, చివరిదాకా చూడండి. చూస్తూ కదా, మన గారెలు అయితే మంచిగా వచ్చినాయి. ఇప్పుడు మీకు టేస్ట్ అయితే చెప్తాను. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకి స్వీట్ కార్న్ గారెలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఒక టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయో. కాకపోతే వండిన టేస్ట్ చేయాలి.
టేస్ట్ బాగుంటాయి.
తిను ముందు
సూపర్.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలానే మీరు కూడా చేసుకోండి. ఈవినింగ్ టైం అయితే పిల్లలకైతే చాలా బాగుంటాయి స్నాక్స్ లాగా. ఇలానే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియో చేస్తాం ఫుడ్ గురించి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.